Please please have some civility mister
నేను నరేంద్ర మోదీ గారి గురించి నేను ఏం మాట్లాడానండి?
Please please Shibli గారు,
నేను నరేంద్ర మోదీ గారి గురించి ఏం మాట్లాడాను?
have some civility. మీరు మాట్లాడుతున్నంతసేపు నేను జోక్యం చేసుకోవాలా?
నరేంద్ర మోదీ గారి గురించి ఏం మాట్లాడాను?
కొద్దిగా సభ్యతగా ఉండండి మీరు.
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు
ప్లీజ్ ఫారూక్ షిబ్లీ
కొద్దిగా
తడుకున్నాడంట సీఎం
గారు
let us have a
ఎవరు?
don't intervene please.
reasonable debate my dear, let us have a ఇది ఇక్కడ షరియత్లా నడవదు, ఇక్కడ రాజ్యాంగం నడుస్తుంది.
Farooq Shibli గారు please. Anjaneya Reddy గారు కంటిన్యూ. ఆంజనేయ రెడ్డి గారు కంటిన్యూ. Yes
షరియత్లా నడుస్తుందని మీరు అనుకుంటున్నారు, షరియత్లా కాదు. ప్రజాస్వామ్యము ఎవరి టర్న్ వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడాలి. ఒకటి. రెండోది, కాబట్టి మోడీ గారి మీద ఉన్న వ్యతిరేకత అది తప్ప ఇంకొకటి ఉందని నేను అనుకోవడం లేదు. రాజ్యాంగబద్ధంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని అన్ని రాష్ట్రాలకు సహకరిస్తుంది. అందులో ఈ రాష్ట్రానికి కొద్దిగా ఎక్కువగా సహకరిస్తుండొచ్చు. కారణం ఏమిటంటే విడిపోయిన రాష్ట్రము ఇబ్బందుల్లో ఉంది, సమస్యల్లో ఉంది. కాబట్టి ఒక స్టెప్ ముందుకు వచ్చి రాష్ట్రానికి ఆదుకోవచ్చు. అది జగన్మోహన్ రెడ్డికి కాదు లేదా పార్టీకి కాదు. కానీ దీన్ని వక్రీకరించి కొంతమంది ఇతర గ్రహాల్లో నివసిస్తూ మాట్లాడుతున్నారే, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకటి. రెండోది, మీరు చెప్పారు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ వర్గాల ప్రజలు సానుకూలంగా ఉన్నారో చెప్పండి. ఆశా వర్కర్స్ రోడ్లో ఉన్నారు, అదేవిధంగా వాలంటీర్స్ కూడా సమ్మెకు సిద్ధం అవుతున్నారు, అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించి టీచర్లు వాళ్ళందరూ కూడా రోడ్లలో ఉన్నారు, ఎన్జిఓలు రోడ్లలో ఉన్నారు, మున్సిపల్ కార్మికులు రోడ్ల మీద ఉన్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా ఇప్పటి వరకు అనేక మంది అన్ని వర్గాల ప్రజలు రోడ్లో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఏ వర్గం వాళ్ళు సంతోషంగా ఉన్నారు? ఈ ప్రభుత్వం ఏ వర్గం వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని మద్దతిస్తున్నారు? ఎవరైతే వాలంటీర్లు మా 95% వాలంటీర్లు మా పార్టీ కార్యకర్తలను చెప్పుకున్నారు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు, విజయసాయి రెడ్డి గారితో సహా. కానీ ఆ 95% వాళ్ళ కార్యకర్తలు ఈరోజు రోడ్లెక్కి మాకు న్యాయం చేయాలని చెబుతున్నారు, మా బతుకులు బాగుపడాలని చెబుతున్నారు, మమ్మల్ని మా జీతాలు పెంచమని అడుగుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం మీద యుద్ధం చేయడం ప్రారంభించారు. రెండవది, ఈరోజు మీరు ఇందాక ధర్నాల గురించి ప్రస్తావించారు శ్రీశైలం గారు.
yes
తొందరలో వైసీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తారు. అక్కడక్కడ కొన్ని ధర్నాలు, కొన్ని నిరసనలు వినిపిస్తున్నాము. వాళ్ళు కూడా ధర్నాలకి దిగే అవకాశం. ఎందువల్లంటే ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. వాళ్ళు మనం చూసాం కదా, ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా మన వైసీపీ పార్టీ ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆశ్చర్యకరం ఏమిటంటే మనం చూసాం, మీరు ఇందాక ప్రస్తావించారు, ఆయన ఆదిమూలం సురేష్ గారు, ఆయన మూడవ నియోజకవర్గానికి వెళ్తున్నారు. ఆయన మొదట, తర్వాత రెండోసారి వేరే దగ్గరికి వచ్చారు, మూడో నియోజకవర్గానికి వెళ్తున్నారు. ఆ నియోజకవర్గం ఎక్కడికైతే నియోజకవర్గం వెళ్తున్నారు అక్కడ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు ఈ లెవెల్ రావడానికి.
ఇక్కడ ఎక్కడి నుంచి వెళుతున్నారో వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఇక్కడే ఉంచండి ఆయనని. ఇది ఒక ఆదిమూలం సురేష్ గారి మంత్రి గారితో కాదు, అనేక మందితో ఈ సమస్య ఈ రోజు మనం చూసాం. ఆయన రామకృష్ణారెడ్డి గారు నేను షర్మిలమ్మ బాటలో నడుస్తాను, ఆమెతో నడుస్తానన్నారు. కాబట్టి మనం ఈ పరిణామాలు చూస్తున్నాం. ఒక ఎమ్మెల్సీ వైసీపీ నుంచి janasena లో చేరిపోయారు, ఒక ఎమ్మెల్యే చర్చలు జరుపుతున్నారు, అనేక మంది పబ్లిక్ డొమైన్ లో లేకుండా రహస్యంగా ప్రతిపక్షాలతో చర్చలు జరుపుతున్నారు. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆందోళన ఉంది, ఈ పార్టీ ఆందోళన ఉంది, ఈ పార్టీ ఓడిపోవడం ఖచ్చితం అనేది చాలా స్పష్టం అవుతుంది.
ఎస్ ఆంజనేయ రెడ్డి గారు మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి, Please.
Yes sir, yes sir.
Farooq Shibli గారు, మైనారిటీ ఓట్ బ్యాంకును ఇన్కాష్ చేసుకోవడానికి అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి.
అయ్యా
అందులో సక్సెస్ఫుల్గా అధికార పార్టీ ఇన్కాష్ చేసుకునేందుకు ముందుకొస్తుంది. గత 4.5 సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనారిటీల స్థితిగతులు, వాళ్ళ సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
సార్, అది చెప్పే ముందు దానికన్నా ముందు ఏంటంటే కొంతమంది ఏదైతే గ్రహాల నుంచి వచ్చారో, ఏదైతే గ్రహాల నుంచి చెప్తున్నారో వారికి లేదండి, లేదు, మీరు కంటిన్యూ చేయకూడదంటే మీరు ఇందాకే దాన్ని కంటిన్యూ చేసింది.
ప్లీజ్ ఫారూక్ షిబ్లీ గారు, I don't want to continue that issue, please.
ఇస్లామోఫోబియా అనే వ్యాధితో బాధపడుతున్నారు ఆ వ్యక్తి.
Please Farooq Shibli గారు,
ఆ వ్యక్తికి వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకోమని చెప్పండి. ఎవరితో ఏం మాట్లాడుతున్నారు? ఈ దేశానికి చెందిన వ్యక్తులు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి వినాలి, వినాలి. మీరు చెప్తే తత్వానికి కాదు, ఈ రాష్ట్రానికి చెందిన వ్యక్తులు. నువ్వు ఎక్కడో కూర్చొని మాట్లాడితే వినడానికి సిద్ధంగా లేవు. ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి సార్, శ్రీశైలం గారు, let us continue.
please Please.
ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి 2019 ఎన్నికల కన్నా ముందు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడాను పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది.
ఆంజనేయ రెడ్డి గారు నెక్స్ట్ వస్తానండి, ప్లీజ్.
అందులో మరి మరీ మరీ ముఖ్యంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే బహుజన కులాలు, మరి మరి మరీ ముఖ్యంగా దళిత మైనార్టీ వర్గాలకి చెందినటువంటి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ ప్రతి స్కీమ్ ని కూడాను క్లోజ్ చేయడం జరిగింది.
Yeah yeah
అందులో మరీ ముఖ్యంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే విదేశీ విద్యా పథకం ఉందో, అదే విధంగా మీరు చూసుకుంటే కనుక ఓవర్సీస్ ఎడ్యుకేషన్ స్కీమ్, విదేశీ విద్యా పథకం ఉందో, వీటన్నింటినీ కూడాను నేను యాజ్ ఎ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిగా మేము కోర్టుకు వెళ్ళి మా యొక్క రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను మేము సాధించుకోవడం జరిగింది. నంబర్ 1. నంబర్ 2, ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి పెద్ద పెద్ద మాటలు ఏమిటంటేనండి, 23,000 కోట్ల రూపాయలు మేము ముస్లిం మైనార్టీలపై ఖర్చు పెట్టాము అంటారు. వీళ్ళు 23,000 కోట్లు అంటున్నారు కదా. నేను బహిరంగ చర్చకి సవాలు, మా మిత్రులు సోదరులు వైసీపీకి చెందిన మిత్రులు కూడా ఉన్నారు. దాదాపు 4 ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు, 13 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. వారు ఎవరైనా వచ్చినా పర్లేదు, లేకపోతే మిత్రులు సోదరులు దీనికి సమాధానం ఇచ్చినా పర్లేదు. ఏదైతే 23,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామంటున్నారో నేను లెక్కలతో పాటు నేను చూపించడానికి సిద్ధం. Andhra Pradesh state minority finance corporation APSMFC, నా చేతిలో కాగితం లేదండి, నా చేతిలో ఎటువంటి, నా ముందు ఎటువంటి ఫైల్ లేదు. I'm open గా నేను చెప్తున్నటువంటి ఆన్ రికార్డెడ్.
ఏపీఎస్ ఎంఎఫ్సి అని చెప్పేసి మీరు కొట్టండి. కొడితే మీకు 2019, 20, 20, 21, 21, 22, 22, 23 సంవత్సరాలకు గాను 4,665 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు. అది కూడాను ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీల కోసం కాదు, మీరు ఖర్చు పెట్టింది ఏదైతే నవరత్నాలు ఉన్నాయో ఆ నవరత్నాల కోసం మాత్రమే. ఆ నవరత్నాల్లో నుంచి మరలా మీకు చిన్న ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటాను. అందులో వచ్చేసి ఆ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే వాహన మిత్ర, లేదంటే కనుక ఏదైతే చేయూత అని చెప్పేసి ఒక పథకం ఉంది. 2021-22 సంవత్సరానికి 2,25,000 మందికి మైనార్టీ వర్గానికి చెందిన వాళ్ళకి ఇస్తే, అదే 21, 22, 23 సంవత్సరానికి వచ్చేటప్పటికి అది 80,000కి పడిపోతుంది. దాని తర్వాత సంవత్సరానికి వచ్చేసి అది 40,000 మంది లబ్ధిదారులకు పడిపోతుంది. కాబట్టి ఏదైతే ఈ మాటలు మాట్లాడుతున్నారో కేవలం ప్రతిదీ కూడాను జస్ట్ అది ఏమంటారు అబద్ధాలనే చెప్పచ్చు, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. నంబర్ 1. నంబర్ 2, ఏదైతే రాజకీయ పరమైనటువంటి అంశం అన్నారు, రాజకీయ పరంగా ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, నాకు తెలిసి ఆ ఈగా సినిమా ఒకటి వచ్చింది చూడండి, ఆ ఈగా సినిమా డైరెక్టర్ గారండి ఆయన. ఆ సినిమాలో ఏంటంటే హీరో ఎవరంటే ఆ హీరో దాంట్లో ఎవరు ఉండరు, హీరో ఎవరు ఉండరు ఆ సినిమాలో. ఆ సినిమాలో ఏంటంటే జస్ట్ ఒక ఈగను ఆయన తయారు చేస్తాడు, నేను తయారు చేసిన ఈగ నే హీరో అంది అక్కడ. అలాగే ఇక్కడ ఏంటంటే ఏదైతే ఈ నలుగురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్సీలు, ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో నా మైనార్టీలు, నా మైనార్టీలు, నా ఎస్సీలు, నా ఎస్సీలు అని చెప్పేసి ఏదైతే పదే పదే చెప్తున్నారో వీటన్నిటికీ ఏంటంటే వీళ్ళందరూ కేవలం ఉత్సవ విగ్రహాలుగా మాత్రమే అక్కడ ఉండిపోయారు. కానీ ఏదైతే 10వ తరగతి నిబంధన, నేను ఇవాళ కూడా మరలా నేను ఛాలెంజ్ చేస్తున్నా, 10వ తరగతి నిబంధనకి ఎందుకని చెప్పేసి మీరు 10th class compulsory చేశారండి. ఆ 10th class compulsory చేసిన దానికి కనీసం మన మైనార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఆ నిబంధనని కూడాను తీయించలేకపోతున్నారు. గత 4.5 సంవత్సరాల నుండి విదేశీ విద్యా పథకానికి చెందినటువంటి గత ప్రభుత్వ హయాంలో వెళ్ళినటువంటి విద్యార్థుల యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ మీరు చేయలేకపోయారు మేము కోర్టుకు వెళ్ళినంత వరకు. మరి అలాంటప్పుడు ఎటువంటి రాజ్యాధికారం సార్ ఇది? అధికారం లేని రాజ్యాధికారం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇవ్వడం జరిగింది, అందులో ఎటువంటి డౌట్ లేదు. చాలా సింపుల్ గా చెప్పాలంటే కనుక ప్రశంసిస్తే పదవులు, ప్రశ్నిస్తే కేసులు అన్న విధంగా ఈ రోజు రాష్ట్రంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఇది ఉంది. మరీ ముఖ్యంగా సంక్షేమం గురించి మాట్లాడుకుంటే మటుకు సంక్షేమం పూర్తిగా సంక్షోభంలో ఉంది. ఆ మాట చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నా యొక్క ఛాలెంజ్ ఎవరైనా స్వీకరిస్తే, మీరు శ్రీశైలం గారు మీ మాధ్యమం ద్వారా ఎవరైనా స్వీకరిస్తే కనుక తప్పకుండా నేను చర్చకి సిద్ధం.
ఎస్ ఫారూక్ షిబ్లీ గారు, మళ్ళీ వస్తాను. మోహన్ రెడ్డి గారు, నేను ఆంజనేయ రెడ్డి గారిని అడిగినటువంటి ప్రశ్ననే ఎక్స్టెన్షన్గా మిమ్మల్ని అడుగుతానండి.
రైట్.
రైతుల సమస్యల పైన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు